హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎంతో హెల్తీ అయినటువంటి ragi dosa ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇలా నేను చూపిస్తున్నట్లుగా ఈ రాగి దోశల్ని ఒక్కసారి ట్రై చేయండి. breakfast లోకి ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ముందుగా ఈ ragi dosa చేయడానికి నేను ఇక్కడ ఒక గిన్నె తీసుకొని ఇందులోకి రెండు కప్పుల దాకా రాగుల్ని తీసుకుంటున్నానండి. రాగుల్లో ఏమన్నా చెత్త ఏమన్నా ఉంటే ఒకసారి చెరుక్కొని తీసుకోండి. ఇప్పుడు ఇదే గిన్నెలోకి ఒక కప్పు దాకా మినపప్పుని యాడ్ చేసుకోండి. రెండు కప్పుల రాగులకి ఒక కప్పు మినపప్పు అనేది కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే ఒక టీ స్పూన్ దాకా మెంతుల్ని కూడా వేసుకోండి. ఇందులో మనం ఎటువంటి బియ్యాన్ని యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు వీటిలోకి వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం బాగా శుభ్రంగా కడుక్కోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చేత్తో కలుపుతూ ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోండి. ఇప్పుడు ఇందులోకి ఇవి మునిగేంత వరకు వాటర్ పోసుకొని వీటిని నానపెట్టుకోండి. నేను ఇక్కడ వీటిని ఒక రాత్రి పాటు నానపెడుతున్నానండి. ఒక రాత్రి లేదంటే ఎనిమిది గంటల పాటు నానపెట్టుకోండి. ఎనిమిది గంటల తర్వాత ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని ఇందులోకి హాఫ్ కప్పు దాకా అటుకుల్ని యాడ్ చేసుకోండి. అటుకుల్ని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇవి మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒకసారి శుభ్రంగా కడుక్కొని ఇంకొక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా అటుకుల్ని కడగడం వల్ల ఏమన్నా చెత్త ఉంటే పోతుందండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు అలాగే పక్క నుంచి నాననివ్వండి. ఇప్పుడు మనం ఎనిమిది గంటల పాటు నానపెట్టుకున్నటువంటి రాగులు అలాగే మినపప్పుని తీసుకొని ఇంకొకసారి శుభ్రంగా కడుక్కోండి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. మిక్సీ జార్లోకి తగినంత మినపప్పు అలాగే రాగుల్ని యాడ్ చేసుకొని ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. హాఫ్ గ్లాసు లేదంటే ఇవి మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఫైన్గా మిక్సీ పట్టుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి రెండు సార్లుగా మిక్సీ పట్టుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫైన్గా వీలైనంత బరక లేకుండా చూసుకొని మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టినటువంటి ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మిగిలినటువంటి మినపప్పు అలాగే రాగుల్ని యాడ్ చేసుకొని మనం నానపెట్టుకున్నటువంటి అటుకుల్ని కూడా యాడ్ చేసుకోండి. ఐదు పది నిమిషాల్లోనే అటుకులు అనేటివి చక్కగా నానిపోయి ఉంటాయండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి ఇవి మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకొని ఇందాకట్లాగే మిక్సీ పట్టి తీసుకోండి. ఈ పిండిని కూడా ఇందాక గిన్నెలోకే యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకోండి.
పిండిని కింద నుంచి పైదాకా మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత పక్క రోజుకి మనకి ఎంతైతే పిండి కావాలో అంత పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ఎనిమిది గంటల పాటు ఈ పిండిని ఇలాగే పక్కన వదిలేసేయడం వల్ల పిండి అనేది చక్కగా ఫర్మెంట్ అవుతుందండి. అలాగే పిండి సపరేట్ చేయంగా మిగిలినటువంటి పిండిని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటికి తీసుకొని దోశల్ని వేసుకోండి. చూస్తున్నారు కదండి, ఒక రాత్రి పాటు పక్కన వదిలేసిన తర్వాత పిండి అనేది ఎంత చక్కగా ఫర్మెంట్ అయ్యిందో, మనం తీసుకున్న క్వాంటిటీ కన్నా డబుల్ క్వాంటిటీ అయ్యింది. ఇప్పుడు పిండిని ఒకసారి మొత్తం కలిసేటట్లుగా కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అలాగే చిటికెడు వంట సోడాని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ పోసుకొని మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. మనం యాడ్ చేసుకున్న సాల్ట్ అలాగే బేకింగ్ సోడా మొత్తం కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత పిండి ఏమన్నా చిక్కగా ఉంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం దోశ పోసుకునే పిండి కన్సిస్టెన్సీ వచ్చేలాగా చూసుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీలోకి ఉంటే సరిపోతుంది. ఇలా తయారైనటువంటి ఈ పిండితోటి మనం దోశలు ఎలాగైతే వేసుకుంటామో అలాగే దోశ ప్యాన్ మీద కొంచెం పిండి వేసుకొని దోశల్లాగా చుట్టుకోండి. దోశ కొంచెం కాలిన తర్వాత ఆయిల్ని యాడ్ చేసుకొని దోశని ఇంకొక వైపుకి ఫ్లిప్ చేసుకోండి. దోశ ఇంకొక వైపు కూడా కాలిన తర్వాత దోశని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, దోశ అనేది ఎంత చక్కగా క్రిస్పీగా కాలి ఉందో. ఇదే విధంగా మిగిలిన పిండితో దోశల్ని వేసుకొని సర్వ్ చేసుకోండి. మీకు నచ్చినట్లయితే ఈ దోశ మీదే ఆనియన్ వేసుకొని ఆనియన్ దోశ, అలాగే గీ కారం దోశ కూడా వేసుకోవచ్చు. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో యమ్మీగా ragi dosa తయారైపోయింది. ఈ రాగి దోశలోకి కాంబినేషన్గా పుట్నాల పప్పు చట్నీ అనేది ఎంతో యమ్మీగా ఉంటుందండి. ఆ చట్నీ ఫుల్ వీడియో లింక్ ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఇస్తాను, క్లిక్ చేసి తప్పకుండా ట్రై చేయండి. అలాగే ragi dosa ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.